హలో ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? సెకండ్ టైం లైవ్లోకి వచ్చాను. ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ సింహ సింహాచలం తిరుపతి నుంచి లైవ్లో ఉన్నాను. ఎవరైనా కామెంట్ చేయండి, మాట్లాడండి, కామెంట్ చేయండి. మన బుడ్డోని తీసుకొస్తా చూడండి. Okay okay brother, I like you అన్నారు ఫస్ట్ టైం. శాంతి సిస్టర్ మీరా? బాగున్నారా? ఓకే ఓకే అమ్మా, మీరు చెప్పారు కదా లైవ్లో పాల్గొనమనేసి, అందుకే మా లైవ్లోకి వచ్చాను. ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నాను. భోజనం చేశారా సిస్టర్? ఓకే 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 అమ్మా, ఓకే అమ్మా, బాగున్నామ్మా. నువ్వు డే టైం కాదు కొంచెం ఖాళీగా ఉన్నా, మీరు చెప్పారు కాబట్టి నేను ట్రై చేస్తున్నా. మనం ట్రై చేసా కొంచెం అది ఫెయిల్ అయింది. బాగున్నామ్మా, బాగున్నా చెల్లి. వదిన ఇక్కడే వెళ్ళింది కదా, వంట చేస్తుంది, ఇంట్లోనే ఉన్నానమ్మా. లేదమ్మా, ఇప్పుడు రెడీ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ మీల్స్ 1 గంటకంతా తినేస్తాం. ఓకే, నాకు కూడా కొంచెం టెన్షన్ ఉంది లైవ్ చేద్దామనేసి, కానీ మా కడప సిస్టర్ సెన్సిటివ్ వల్ల కొంచెం ధైర్యం, అంటే ఆడ కొంచెం ఓపిక తెచ్చుకున్నా లైవ్ చేద్దామనేసి. లేదమ్మా, వచ్చేసిన, డ్యూటీ నుంచి వచ్చేసిన, అయిపోయింది, డ్యూటీ అయిపోయింది. మళ్ళీ ఈవినింగు 6 పైన బయలుదేరుతా. అదే మా లైవే కదా పెట్టింది, అది రోజునమ్మా ట్రై చేస్తాం. ఎందుకంటే నేను డ్యూటీ చేసినాక నిద్రపోవాలి కదా, చూస్తా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు పెడదాం లైవ్, చూద్దాం, దేవుడు ఓపికిస్తే అంటే కొంచెం. అవునమ్మా, మానిటైజేషన్ అయింది దగ్గర దగ్గర 5 ఇయర్స్ ట్రై చేస్తాను. నాకు తెలియదు కదా, ఏదో వీడియో చేసుకుంటున్నా వస్తా ఉన్నా. ఏమి ఏదో మీరు సిస్టర్ సపోర్ట్ ఇస్తే కొంచెం లైక్ చేస్తా అందరికీ. మొన్న ఒకరు చెప్పారు, మన లైవ్ చూశారు, మళ్ళీ సర్ప్రైజ్ చేసుకున్న పరమేశ్వరు బ్రదరు, మళ్ళా మన ప్రభు తమ్ముడు బాగానే నిన్న కామెంట్ చేసి మాట్లాడారు. సిస్టర్ తిన్నా సిస్టర్?
ప్రస్తుతానికి మా శాంతి సిస్టర్ మాత్రం లైవ్లో ఉన్నారు, మాట్లాడుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. ఇంకెవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. మీకు సర్ప్రైజ్ ఫ్రెండ్ని తీసుకొస్తా. రోజు నా వీడియోస్ చూస్తారు బుడ్డోడు ఒకడు, వాడిని తీసుకొస్తా చూడండి. డైరెక్ట్ లైవ్లో చూడండి. ఖచ్చితంగా అమ్మా హెల్ప్ కావాలి. మీలాంటి వాళ్ళు హెల్ప్ ఉంటే కదా, మీరంతా సీనియర్లు <laughs> యూట్యూబ్లో, మీరు హెల్ప్ చేస్తే కదా, మన సపోర్ట్ ఉంటే కదా, మీ మీద మీ కొంచెం మాకు మానిటైజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది మాకు. ఖచ్చితంగా చేయాలమ్మా, హెల్ప్ చేయాలి. మీరు హెల్ప్ చేస్తేనే కదా, మాకు తెలియదు కదా. ఇప్పుడు లైవ్ నాకు తెలియదు కాబట్టి నిన్న మీ వీడియో చూసినాక, లైవ్ చూసినా కదమ్మా సిస్టర్, మీరు చెప్పినాక లైవ్ ట్రై చేస్తున్నా. సూపర్ అన్న, సూపరా అన్న, అన్న సూపరా. Okay sister, okay okay. బావగారు వచ్చారమ్మా? పాప బావగారు ఏం చేస్తున్నారు? భోజనం చేశారా? ఇంకా ఎవరో లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే ఒక్కరే మా సిస్టర్ మాత్రం లైవ్లో ఉన్నారు, మా శాంతి సిస్టర్ కడప నుంచి. నా అన్న సూపర్. అయ్యో అన్న, ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్తాములే అన్న. చెప్పాలమ్మా. అవునమ్మా, డ్యూటీకి వెళ్ళారా? ఏం చేస్తారమ్మా బామ్మర్ది? బామ్మర్ది ఏం చేస్తారు బావగారు? పోలీసా? ఓకే, ఓకే. సూపర్ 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 అమ్మా. ఇంకే మా బావగారు పోలీస్ అంటే మాకు కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. ఇంకొకరు కూడా వచ్చారు లైవ్లోకి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ఓకే, తప్పకుండా అన్న. అవునమ్మా, సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేయండి. ఓకే బాయ్ అన్న. ఓకే ఓకే అమ్మా. 5 మంది ఉన్నారు లైవ్లో. కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్, ఎవరైనా ఉన్నా కూడా సపోర్ట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. శాంతి సిస్టర్ లైవ్లో ఉన్నారా? 10 మంది వచ్చారు లైవ్లోకి. అయ్యో 16 మంది ఉన్నారు లైవ్లో, ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు. మా సిస్టర్ శాంతి సిస్టర్ ఒకరు మాత్రం కామెంట్ చేస్తున్నారు. మీరు కూడా చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్కి. లైవ్లోకి వచ్చారు కాబట్టి సపోర్ట్ చేయండి, ఏదైనా కామెంట్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మేము కొత్తగా లైవ్ స్టార్ట్ చేసాము. ఎవరైనా మీకు సీనియర్లు ఉంటే, మా యూట్యూబ్లో సీనియర్లు ఉన్న వాళ్ళు చూసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఏమైనా మాకు చెప్పండి, ఇట్లా వెళ్ళాలంటే చెప్పండి, మేము కూడా అట్లా ఫాలో అవుతాం. అందరూ చూస్తున్నా కానీ ఎవరూ కామెంట్ చేయట్లేదు. లైక్ ఇవ్వండి. ఓకే, హలో, లైవ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ మీకు ఒకవేళ కానీ కొత్తగా చూసేట్టుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అంతగా మీకు నచ్చకపోవచ్చేమో, అంటే యాక్టింగ్ సరిగ్గా తెలియదు కదా, కొత్తగా ట్రై చేస్తున్నాం కాబట్టి. ఒకవేళ అట్లా ఇట్లా చేయను కూడా కొంచెం కామెంట్ చేయండి, ఇట్లా మీ వీడియో ఇట్లా బాగలేదు, ఇట్లా ఏమని చెప్పండి, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. ఓ డ్యూటీకి వెళ్ళారా? సారీ సిస్టర్, నేను వెళ్ళను, డ్యూటీ వెళ్ళను. ఆహా, అంటే కొత్తగా లైవ్ నాకు తెలియదు కదమ్మా శాంతి అమ్మ. డ్యూటీకి వెళ్ళారు. ఓకే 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 అమ్మా. లైవ్లో ఇద్దరున్నారు, ఉండేవాళ్ళు కామెంట్ చేయండి, హైలో ఉండబాకండి, ఏమైనా చెప్పండి, పర్వాలేదు.
ఎవరైనా సరే చెప్పండి బ్రదర్స్, కామెంట్ చేయండి. ఒకవేళ నా వీడియోస్ చూడండి, నా ఛానల్ చూడండి, బాగుంది చెప్పండి. బాగుందే బాగుంది చెప్పండి, లేదంటే కూడా కామెంట్ కూడా చెప్పండి, బాగానే చెప్పండి. ఇంకా ఏమైనా కొత్తగా చేయడానికి కూడా ప్రయత్నిస్తాం మేము కూడా. శాంతి సిస్టర్ లైవ్లో ఉన్నారా సిస్టర్? తప్పకుండా అన్న. ఓకే బాయ్ అన్న. ఇంకా ఏం కామెంట్స్ ఏం రావట్లేదు, మా శాంతి సిస్టర్ తప్ప ఇంకెవరు పెట్టలేదు. చెప్పండి. ఇప్పుడు ఎవరో ఒకరు ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు ఒక మంచి ఫ్రెండ్ మీకు పరిచయం చేస్తా, చూసేవారు ఎవరైనా లైవ్లో చూడండి. ఒక మంచి ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ మన వీడియో చాలా వీడియోలో ఉన్నాడు, వాడిని తీసుకొస్తా చూడండి. తెచ్చాను, తెచ్చాను, చూపిస్తున్నా. లైవ్లో ఉండాలి చూడండి, ముగ్గురున్నారు. టడాన్ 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 టడాన్. ఈయనే మా బిగ్ బాస్. డింగ్ డాంగ్ డింగ్. ఇతనితో చాలా వీడియోలు చేశాను మేము, 4-5 వీడియోలు ఉంటాయి ఇతనితో. ఈయన మా big boss. Big boss live ఉండే బ్రదర్స్ హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, హలో చెప్పు, కామెంట్ చేయమని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఓకే అందరికీ హలో. మేము తిరుపతి నుంచి లైవ్లో ఉన్నాము, కొత్తగా ట్రై చేస్తున్నాము, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. చెప్తావా? అయ్యయ్యో, అంతా లైవ్ నుంచి వెళ్ళిపోయారు బయటికి. మళ్ళీ ఎవరో ఒకరున్నారు. చూసేవాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా బుడ్డోడ కోసం సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అడుగురా అడుగు, అందరినీ అడుగు. హలో, ఎవరు లైవ్లో లేరే.
హలో, లైవ్లో ఉన్న ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఒక 2 మినిట్స్ మా బుడ్డోని చూడండి కొన్ని నిమిషాలు. ఇక్కడ ఉండు, ఒక 2 మినిట్స్ ఉండు. అందరికీ హాయ్ చెప్పు, అందరూ నీతో మాట్లాడతారు కొంచెంసేపు. హలో ఫ్రెండ్స్, మా బుడ్డోని చూడండి, మీకు లైవ్లో ఉన్నాడు. మేము కొత్తగా లైవ్ స్టార్ట్ చేసాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. దా కొంచెం 5 నిమిషాలు లైవ్లో ఉందాం. ఇంకొక 5 నిమిషాలు లైవ్లో ఉంటాం ఫ్రెండ్స్. కొత్త కాబట్టి మాకు పెద్దగా మాట్లాడేది తెలియదు. మనం కొత్త కదా, ఫ్రెండ్స్ వచ్చే కొంచెం లేట్ అవుతుంది. ఒక ఫ్రెండ్ చూస్తున్నారు, చూసి వాళ్ళు కామెంట్ చేయండి. అడగవచ్చు కదా, అడుగు, కామెంట్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు. ఇంకా ఫ్రెండ్ వచ్చారు మళ్ళీ మనకి. ఏమైనా కామెంట్ చేయండి బ్రదర్. మీరు ముఖం, మీరు మాకు కనబడరు లైవ్లో, మేమైతే మీకు కనిపిస్తాం, మీరైతే మాకు కనబడరు. కాబట్టి ఒక కామెంట్ రూపంలో తెలపండి ఏదో ఒకటి. మీకు హాయ్ అని చెప్పండి, ఏదో లైక్ చేయండి. మేము కొత్త అడుగురా, ఫ్రెండ్స్ వస్తున్నారు లైవ్లో, ఫ్రెండ్స్ ఉన్నారు, ఇద్దరున్నారు, అడుగు, కామెంట్ చేయమని చెప్పు. వీడియోలు మాత్రం చేస్తావు, ఇది అడగచ్చు కదా నువ్వు తెచ్చి. హలో ఫ్రెండ్స్ చెప్పండి, కామెంట్ చేయండి, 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 చేయండి.
ఫస్ట్ టైం కదా, కొంచెం ఉత్సాహంగా ఉంది కదా, అలాగనే కామెంట్ చేసి. లైవ్లో ఇద్దరున్నారు, టూ నెంబర్స్ ఉన్నారు, ఇద్దరున్నారు. శాంతి సిస్టర్ లైవ్లో ఉన్నారా? ఇంకెవరు పక్కన ఎవరైనా కామెంట్ చేస్తే వాళ్ళ పేరు మాకు తెలుస్తుంది. అక్కడ ఒకే ఒక శాంతి సిస్టర్ పేరు మాత్రం కనిపిస్తుంది, మిగతా ఊరు కనిపించదు. ఇద్దరున్నారు లైవ్లో, ఇద్దరున్నారు. వాళ్ళైనా కామెంట్ చేస్తే వాళ్ళ పేరు మాకు కనిపిస్తుంది స్క్రీన్ పైన. అక్కడ ఏం కనిపించట్లేదు. నలుగురు ఉన్నారు, ఇప్పుడు నలుగురు వచ్చారు. మీరు ఏదైనా ఒక కామెంట్ రూపంలో పెడితే మీ పేరు కనిపిస్తుంది, నా స్క్రీన్ పైన నాకు కనిపిస్తుంది. మీరు చూస్తే మాత్రం తెలియదు కదా. 17 నెంబర్స్ వచ్చారు. ఎవరైనా సరే ఒక కామెంట్ హలో అంటే మీ పేరు నా స్క్రీన్ మీద కనిపిస్తుంది. అప్పుడు మీ పేరు పెట్టి నేను పిలవగలను. చూసేవాళ్ళు ఆడవాళ్ళ మగవాళ్ళ మాకు తెలియదు కదా, పెద్దవాళ్ళ సరే మాకు తెలియదు కాబట్టి మిమ్మల్ని మేము ఎట్లయినా పిలవచ్చు. లేదా ఫ్రెండో లేదా సిస్టరో తమ్ముడో బ్రదర్ పిలవచ్చు మేము. మీరు ఏదో కామెంట్ పెడితే కదా. హలో, లైవ్లో ఉన్న ఖచ్చితంగా హైడ్లో ఉండబాకండి, ఖచ్చితంగా ఏదో ఒకటి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మా స్క్రీన్ పై మీ పేరు యాడ్ అవుద్ది, నేను చూసి మీకు ఏదైనా చెప్పగలను. హలో హలో ఫ్రెండ్స్, మీ సింహాచలం అడుగుతున్నాడు. అలాగే ఈ బొడ్డోడు ఉన్నాడు చూసారా, వీడు అడుగుతున్నాడు. అడగరా అడుగు. ఒక లైక్ ఇచ్చారు ఎవరో బ్రదర్, ఒక లైక్ ఇచ్చారు. ఆ లైక్ పేరు అయితే రాలేదు, కానీ మీరు కామెంట్ చేస్తే పేరు ఖచ్చితంగా కనిపిస్తుంది. లైక్ అయితే కనబడదు, లైకులు కనిపిస్తే పేరు కనబడదు. దయచేసి కామెంట్ చేయండి, హాయ్ అని చెప్పండి, హలో అని చెప్పండి, లేదా గుడ్ బై అని చెప్పండి, ఏదో ఒకటి కామెంట్ తెలియజేయండి. మీరు మాకు మీ స్క్రీన్ పై మీ పేరు వస్తుంది మాకు. హలో, అడుగురా అడుగు.